ఈ చీరసా
వాడు ఫిక్స్ పెట్టిండు గణేష్ గారు.
ఏమి?
వాళ్ళ అమ్మ ఉంటే బాగుండుగా ఇప్పుడు అసలు.
అదే కదా, రమ్మంటే రాలేదంట ఆమె.
తీయలే కోసం లైట్.
మొట్టమొదటి నా గుండె భయం.
ఏదే
ఇది మహేశ్వరి పుట్టినరోజు అండి. అలా మహేశ్వరి పుట్టినరోజు కేక్ కట్
వామ్మో.
ఎందుకంటే లేదు కేకు.
చేస్తాడు, కేక్ కట్ చేస్తాడు వాడు. మా సతీష్ గారు ఉంగరం పెడతాడు.
అక్కడ అసలు ఘోరంగా ఉంది అసలు.
దేవుడివి.
ఇది
హ్యాపీ బర్త్డే మహేశ్వరి. మహేశ్వరి పుట్టినరోజు. మమ్మీ పెళ్లి రోజా పుట్టినరోజానే?
రోజు మాది పెళ్లి రోజు కాదు, పుట్టినరోజు.
ఇంకా లైట్ వేసి తిప్పుతావా?
వద్దులే.
లైట్ అయిపో డాడీ. ఇది చూడక్క,
కేక్ కేక్
అది కదేనా?
ఫ్యాన్ ఇక ఫ్యాన్.
ఫ్యాన్ అవే.
ఫోన్ వస్తుంది. ఎవరు ఫోన్?
నువ్వే కట్ చేయి.
కట్ చేయి.
ఇలా మహేశ్వరి పుట్టినరోజు అండి, కేక్ కట్ చేస్తుంది. అందరు సపోర్ట్లు కొట్టండి. ఎవరు కొడతలేరే? కొట్.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to
వా.
Happy birthday. Cut చేయి. మీ ఆయన తీసి పెడతాడు, తర్వాత మీ ఆయనకు పెట్టు.
ఇది చూడక్క, తీలే అసలు ఫోటో.
అసలు పెట్టి
నేను
ఏం కాదు పెట్టి.
పూస్తావేంటి కొమ్మ తీసి? ఇది చూడు.
వేస్తాను.
చేతి
తీయదు బయటకు అనుకుంటా.
మంచి రాదు.
అవ్వ
మహేశ్వరి పుట్టినరోజు సందర్భంగా రింగ్ పెడతాండు మా సతీష్ గారు, డైమండ్ రింగ్ అంట.
డైమండ్ రింగ్.
అది రింగ్ పడతలే.
ఏ అట్లే ఉంచు.
కానీ మీరందరూ కానీ
ఇంకరా
తీయవే, ముక్కలు ముక్కలు పోయి
ఇది చూడు, మంచిగా పొట్ట దగ్గర మంచిగా అనుకో. ఇది చూడక్క, మంచిగా
వంగకే మంచి తిరిగి తిరిగి.
మంచిగా వంగకు. మైకి మా అమ్మ చూడు నోరెట్లా తెరిచిందా. Happy birthday.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Cut చేస్తానా నేను? ఒక నిమిషం
ఏం కాదు.
పర పర ముక్కలు ముక్కలు పోయేదాన్ని పీకుని తినదు.
డాడీ, రా పెడదురా ఓ మొక్క.
వద్దులే.